Pahalgam ఘటన తర్వాత పాకిస్తాన్ తన వక్రబుద్ధిని బయటపెట్టుకుంటోంది. పదే పదే కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తోంది. వరుసగా 8వ రోజు ఫైరింగ్ చేసింది. జమ్మూ కాశ్మీర్లోని కుప్వారా, బారాముల్లా, పుంచ్, నౌషేరా, అఖ్నూర్ సెక్టార్లో నియంత్రణ రేఖ వెంట కాల్పులు జరిపింది. అయితే భద్రతా దళాలు పాక్కు దీటుగా బదులిచ్చాయి. మరోవైపు జమ్మూ కాశ్మీర్ రాజౌరి సెక్టార్లో ఉగ్రవాదుల కోసం ముమ్మరంగా గాలింపు జరుగుతోంది. వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు భద్రతా దళాలు. అనుమానితులను ప్రశ్నిస్తున్నారు. పహల్గాం ఘటన తర్వాత పాకిస్తాన్ తన వక్రబుద్ధిని బయటపెట్టుకుంటోంది. పదే పదే కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తోంది. వరుసగా 8వ రోజు ఫైరింగ్ చేసింది. జమ్మూ కాశ్మీర్లోని కుప్వారా, బారాముల్లా, పూంచ్, నౌషేరా, అఖ్నూర్ సెక్టార్లో నియంత్రణ రేఖ వెంట కాల్పులు జరిపింది. అయితే భద్రతా దళాలు పాక్కు దీటుగా బదులిచ్చాయి. మరోవైపు జమ్మూ కాశ్మీర్ రాజౌరి సెక్టార్లో ఉగ్రవాదుల కోసం ముమ్మరంగా గాలింపు కొనసాగుతోంది. వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు భద్రతా దళాలు. అనుమానితులను ప్రశ్నిస్తున్నారు. డీటెయిల్స్ మదార్ అందిస్తారు. మదార్.
స్రవంతి, వరుసగా 8వ రోజు పాకిస్తాన్ సీజ్ ఫైర్ వైలేషన్ కి పాల్పడింది. జమ్మూ కాశ్మీర్లోని పూంచ్ సెక్టార్, కుప్వారా, బారాముల్లా, నౌషేరా, అంకూర్ సెక్టార్లలో ప్రస్తుతానికైతే సీజ్ ఫైర్ వైలేషన్ కు ఈరోజు తెల్లవారుజామున పాల్పడినట్టుగా సమాచారం ఉంది. వాటికి ఇండియన్ ఆర్మీ ధీటైనటువంటి జవాబు అనేది ఇవ్వడంతో ప్రస్తుతానికైతే అక్కడ ఎలాంటి క్యాజువాలిటీస్ అయితే రిపోర్ట్ కాలేదు. బట్ వరుసగా ఎప్పుడైతే పహల్గావ్ ఘటన జరిగిన తర్వాత నుంచి భారత్ యాంటీ టెర్రర్ ఆపరేషన్స్ ని చాలా సీరియస్ గా కండక్ట్ చేస్తూ ఉందో అప్పటి నుంచి కూడా పాకిస్తాన్ నుంచి కవ్వింపు చర్యలు అనేది కూడా దిగుతుంది. దానిలో భాగంగానే రోజుగా తెల్లవారుజామున రోజు కాల్పుల విరమణ ఒప్పందానికి తూట్లు పొడుస్తూ భారత చెక్ పోస్టులే, సైన్యానికి సంబంధించినటువంటి చెక్ పోస్టులే టార్గెట్ గా చేసుకుని స్మాల్ ఆర్మ్డ్ వెపన్స్ తోటి సీజ్ ఫైర్ వైలేషన్ కి అయితే పాల్పడతా ఉన్నారు. వీటికి సంబంధించి అనేక మార్లు భారత్ వారికి ధీటైనటువంటి జవాబులు ఇచ్చినప్పటికీ కూడా రోజు కూడా ఇదొక తంతులాగా ప్రస్తుతానికైతే పాకిస్తాన్ నుంచి రోజు సీజ్ ఫైర్ వైలేషన్ కి అయితే పాల్పడుతున్నటువంటి ఘటనలు అయితే నమోదవుతున్నాయి. ఇక మరోవైపు ఉగ్రవాదులకు సంబంధించిన వేటకు సంబంధించి ప్రస్తుతం రాజౌరి సెక్టార్లో పూర్తి స్థాయిలో కార్డన్ సెర్చ్ అయితే నిర్వహిస్తున్నారు. వెహికల్స్ అన్నింటినీ కూడా తరవుగా చెక్ చేస్తా ఉన్నారు. ఉగ్రవాదులకు సంబంధించినటువంటి వేటనైతే కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అనుమానితుల్ని క్వశ్చనింగ్ అనేది కూడా చేస్తా ఉన్నారు. ఇక ఇప్పటికే పహల్గావ్ ఘటనకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎన్ఐఏ రంగంలోకి దిగింది. ఎన్ఐఏ రంగంలోకి దిగిన తర్వాత నుంచి కూడా చాలా ఆసక్తికరమైనటువంటి విషయాలు అనేది కూడా బయటకు వస్తున్నాయి. ఏప్రిల్ 15వ తారీఖునే టెర్రరిస్టులు రెక్కీ నిర్వహించేందుకు ఆ ఏరియాకు చేరుకోవడం కావచ్చు, 3-4 పాయింట్లని, టూరిస్టులు అధికంగా ఉండేటువంటి పాయింట్లను లక్ష్యంగా చేసుకుని దాడులకు పాల్పడాలని కూడా నిర్ణయించుకోవడం, దానిలో భాగంగానే బేతాబ్ వ్యాలీ కావచ్చు, ఆరు వ్యాలీ, అలాగే అక్కడ ఉన్నటువంటి అమ్యూజ్మెంట్ పార్క్, దాంతోపాటు ఈ బైసరన్ వ్యాలీ, ఈ 4 ప్రాంతాల్లో కూడా రెక్యూ నిర్వహించినట్టుగా సమాచారం ఉంది. వీటన్నింటికి సంబంధించినటువంటి వ్యవహారాలపైన ముఖ్యంగా టెర్రరిస్ట్ దాడికి సంబంధించి స్థానికంగా ఉన్నటువంటి సానుభూతి పరుల తోడ్పాటుతోటే ఇంత పెద్ద ఉగ్రదాడికి పాల్పడినట్టుగా కూడా అనుమానాలు ఉన్నాయి. దానిలో భాగంగానే చాలా మందిని కూడా ఎన్ఐఏ విచారిస్తుంది. నిన్న ఎన్ఐఏ డీజీ స్వయంగా వసంత్ దాటే స్వయంగా అక్కడికి వెళ్ళి పూర్తిగా ఘటన జరిగినటువంటి ప్రాంతాన్ని పరిశీలించారు. అంతకుముందు రోజు హై ఎండ్ ఎక్విప్మెంట్స్ తోటి ఆ ఏరియానంతా కూడా జల్లెడ పడుతూ ఉన్నారు. మొత్తంగా శాటిలైట్ ఫోన్స్కి సంబంధించినటువంటి వినియోగాన్ని ఎన్ఐఏ గుర్తించింది. వాటితో పాటు స్థానికంగా ఏవైతే టూరిస్టులు క్యాప్చర్ చేసినటువంటి వీడియోస్ కావచ్చు, లేకపోతే అంతకుముందు అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలు, అంటే 15వ తారీఖు నుంచి ఘటన జరిగే నాటికి ఆ మొత్తంగా 7 రోజుల సంబంధించినటువంటి హోటల్లో ఉన్నటువంటి వారిని కావచ్చు, లేకపోతే అక్కడ క్యాప్చర్ అయినటువంటి సీసీ ఫుటేజ్కి సంబంధించినటువంటి వివరాలను సేకరించి పూర్తి స్థాయిలో ఘటనకు సంబంధించినటువంటి విచారణను జరుపుతా ఉంది. దాంతోపాటు సౌత్ కాశ్మీర్లోనే ప్రస్తుతానికి వాళ్ళు టెర్రరిస్టులు నక్కి ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. దాంట్లో చాలా వరకు ఆహార పదార్థాలు, మెడిసిన్స్ అన్ని కూడా భారీ స్థాయిలో వారు తీసుకెళ్ళడంతో చాలా రోజుల పాటు ఆ సౌత్ కాశ్మీర్లో ఉన్నటువంటి అడవుల్లో వారు తలదాచుకుంటున్నట్టుగా తెలుస్తోంది. వాటి అన్నింటిపైన కూడా నిఘా వేసి అయితే ఉంచారు. వాటికి సంబంధించినటువంటి ఆపరేషన్స్ లో ఎప్పటికప్పుడు పాల్గొంటున్నారు. ఇక ఎవరైతే మిలిటెంట్లకు సహాయ సహకారాలు అందించారో వారిపైన స్పెషల్ గా ఫోకస్ అనేది కూడా పెట్టింది. దానిలో భాగంగానే చాలా మందిని అనుమానితుల్ని అదుపులోకి తీసుకొని కూడా విచారిస్తుంది. ఇప్పటి వరకు సుమారు 2500 మందిని ఎన్ఐఏ ప్రశ్నించగా దాంట్లో 186 మందిని వరకు కూడా ఎన్ఐఏ టీం అరెస్ట్ అనేది కూడా చేసింది. వారి దగ్గర నుంచి మరింత సమాచారాన్ని అనేది కూడా లాగుతా ఉన్నారు. దాంతోపాటు టూరిస్టులు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది కూడా, ఇన్ఫర్మేషన్ కావచ్చు, లేకపోతే వాళ్ళ దగ్గర ఫోన్లలో కానీ, లేకపోతే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కెమెరాస్లో రికార్డ్ అయినటువంటి దృశ్యాలు అనేది కూడా చాలా వరకు కీ రోల్ అనేది కూడా పోషిస్తూ ఉంది. వాటిని బేస్ చేసుకొని ప్రస్తుతానికైతే విచారణ అనేది కూడా వేగవంతం చేస్తుంది. మరోవైపు విచారణను వేగంగా జరుపుతూనే మరోవైపు టెర్రరిస్టులకు సంబంధించినటువంటి వేట అనేది కూడా భారత సైన్యానికి, భారత్కు సంబంధించినటువంటి అధికారులు చేపడుతున్నారు. ఇక మరోవైపు రెండు దేశాల మధ్య ఇంకా ఉద్రిక్త పరిస్థితులు అనేది కూడా కొనసాగుతూనే ఉన్నాయి. నిన్న కేంద్ర హోంశాఖ మంత్రి కూడా స్పందించారు. ఖచ్చితంగా ఈ దాడికి సంబంధించి ఎవరైతే పాల్గొన్నారో, ఈ దాడిలో ఉన్నటువంటి వారు ఖచ్చితంగా వారికి సరైనటువంటి సమాధానం కూడా ఇస్తామనేటువంటి కామెంట్స్ కూడా చేశారు. కాబట్టి ఓవరాల్ గా అయితే జమ్మూ కాశ్మీర్లో హై అలర్ట్ సిచ్యువేషన్ ఇంకా కొనసాగుతూనే ఉంది. చాలా ప్రాంతాల్లో భద్రతకు సంబంధించినటువంటి మోహరింపులు కావచ్చు, వాటన్నింటిపైన కూడా ప్రస్తుతానికైతే సైన్యం అయితే ఫోకస్ చేసింది. ఓవైపు భద్రతను పెంచుతూనే మరోవైపు టెర్రరిస్టులకు సంబంధించినటువంటి వేట అనేది కూడా కొనసాగిస్తుంది. స్రవంతి.